మీ అందరికీ ఒక మాట అండి, వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా ఈ ఆదివారం చేపల పులుసుగాడి పోరంబోకు మాటలు.
వల్లభ నా వల్లభ కొంచెం మెల్లగా ఎదగిల్లవా, వల్లభ నిజ వల్లభ నా కంటికే వరమీయవా.
పులుసు పులుసు కొంచెం సౌండ్ తగ్గించుకో, లేకుంటే నీ గొంతుకు బయటకు రావడానికి చాలా ఏళ్ళు పడుతుంది, రాసి పెట్టుకో. అధికారంలో ఉన్నాం కదా వెకిలిగా మాట్లాడేస్తున్నాం, ఎకిలి మాటలు మాట్లాడేసి ఎదుటోండి మనం వెకిలిగా ఎక్కిరింతా ఉన్నామని చెప్పి నువ్వు సునకానందం పొందుతున్నట్టున్నావు. ఎన్నో రోజులు ఉండదు, దగ్గరలోనే ఉంది, టైం వస్తుంది, ఖచ్చితంగా తిరిగించేస్తాం. నువ్వు మాత్రం ఈ రాష్ట్రం వదిలేసినా, పక్క రాష్ట్రంలో ఉన్నా, ఈ దేశాన్ని వదిలేసినా, ఏడు సముద్రాల అవతల దాక్కుని పడుకున్నా గానీ ఎతుక్కొచ్చి మరీ లాక్కొస్తాం. నువ్వు ఎక్కడున్నా గానీ పట్టుకొస్తాం. తర్వాత ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో నిన్ను కాపాడేవాడే కరువు అవుతారు, గుర్తుపెట్టుకో. నీ పేరు కూడా మర్చిపోతారు, నీ దగ్గరికి రావడానికే భయపడతారు, అది రాసి పెట్టుకో. ఏదో పాట పాడుతా ఉన్నావుగా, అదేదో పాట టీవీల ముందు ఫోన్ల ముందు కాకుండా డైరెక్ట్ గా మా వల్లభనేని వంశీ అన్న దగ్గరికి వెళ్ళి పాడి వెకిలీగా మాట్లాడి చూడు ఒకసారి. ఒకసారి మాట్లాడి చూస్తే గిల్లుతారు, గట్టిగానే గిల్లుతారు, గిల్లించుకో. గట్టిగానే మర్యాదలు చేస్తారు, చేయించుకో. నీకు చెప్పాల్సింది ఏంటంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని నీ ఇష్టానుసారంగా నేను ఎలాగే మాట్లాడతాను, ఇలాగే చేస్తాను అని చెప్పి అనుకుంటే రానున్న రోజుల్లో ఖచ్చితంగా నువ్వు ఇబ్బందులు పాలవుతావు, గుర్తుపెట్టుకో. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడమని కోరుతా ఉన్నాము. కంటపడితే కనికరిద్దాం, లేదనుకుంటే సొర చేపను నరికినట్టు నరుకుతాం చేపల్ని పులిసి ఎట్టడానికి. ఉంటాను మరి.